తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇవాళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి 18,000 కోట్ల కాంట్రాక్ట్, అది టెండర్, అది గ్లోబల్ టెండర్. గ్లోబల్ టెండర్లో దాన్ని లెస్ చేసి వాళ్ళు తీసుకున్నారు. ఇలా ఫారెన్ కంపెనీస్ కూడా వేసినాయి. ఇలా టెండర్ అంటే ఏంది, వర్క్ అంటే ఏంది? ఇవాళ ఒక వర్క్ ఏదైతే ఉంటుందో ఒక పనికి గవర్నమెంట్ డైరెక్ట్ ఎంప్లాయీస్ని పెట్టుకొని చేయించలేదు కాబట్టి ఒక వర్క్ అనేది ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్టర్స్కి ఇస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు గత 25 సంవత్సరాల నుంచి కాంట్రాక్టరే, 25 సంవత్సరాల కంటే పైనుంచి కూడా కాంట్రాక్ట్సే చేస్తున్నారు. ఆయన కాంట్రాక్టర్ వర్క్ తెచ్చుకున్నాడు. అదేం ఫ్రీగా 18,000 కోట్ల రూపాయలు ఫ్రీగా ఇస్తుందా కేంద్ర ప్రభుత్వం? ఇలా ఒక రోడ్ వేస్తే ఆ రోడ్డుకి ఎస్టిమేషన్ వేస్తారు, ఎస్టిమేషన్ వేసి టెండర్లు పిలుస్తారు. సో ఎవరు తక్కువ కొటేషన్ ఇస్తే వాళ్ళకు ఆ వర్క్ ఇస్తారు. ఇది కూడా సేమ్ ఆయన గ్లోబల్ టెండర్స్, ఫారెన్ కంపెనీస్ వచ్చినాయి. ఇండియాలో కూడా పెద్ద పెద్ద కంపెనీస్ మొత్తం సుమారు 14-15 కంపెనీస్ అవి టెండర్లో పాల్గొన్నాయి. ఈయనది లోయెస్ట్ L1 ఉంది కాబట్టి ఈయనకు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గానే తప్ప ఇవాళ కేసీఆర్ ఇచ్చినట్టు ఇవాళ మెగా వాళ్ళకు మొత్తం ఇవాళ ప్రాజెక్టులన్నీ మెగా వాళ్ళకు, ఆంధ్ర వాళ్ళకే ఇస్తున్నాడు. అది అందరికీ తెలిసిన విషయం. నామినేషన్ పద్ధతిలో ఇస్తున్నాడు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఓన్లీ టెండర్స్ ద్వారానే, అది కూడా ఆన్లైన్ టెండర్స్. సో ఆన్లైన్లో వేసుకొని ఎవరు తక్కువకి వస్తే వాళ్ళకి ఇస్తారు తప్ప ఇది ఈయన మనోడు, ఈయన మా చుట్టము, ఈయన మా తమ్ముడు, ఈయన మా మామ అనేది ఏముండదు. ఇది గ్లోబల్ టెండర్స్లో ఆయన ఆన్లైన్లో పాడి తెచ్చుకున్నది. అది ఇప్పుడు కాదు, చాలా 1.5 ఇయర్ అవుతుంది, ఇప్పుడు కూడా కాదు అది. అండ్ ఆయన ఆల్రెడీ ఛాలెంజ్ చేసిండు, నేను ఇది నాకు ఫ్రీగా ఈ టెండర్ వాళ్ళు మేలు చేసినట్టు ఎవరైనా ప్రూవ్ చేస్తే నేను రాజకీయ సన్యాసం, ఈ ఎలక్షన్లో పోటీయే కాదు రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. అరే కేంద్రం ఆల్రెడీ లక్షల కోట్లు ఇస్తూ ఉంది తెలంగాణకు. ఇవాళ మునుగోడులో కూడా ఇవాళ నేషనల్ హైవే ఉంది, నేషనల్ హైవే కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులతో అయింది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇస్తూ ఉంది కేంద్రం. ఆల్రెడీ చెప్పారు 2,50,000 కోట్లు ఇవాళ తెలంగాణకి ఇచ్చింది. ఇంకేం కావాలి? 18,000 కోట్లు అది టెండర్ వరకు, దీనికోసం కాదు. ఇలా ఒక బిజినెస్ చేసుకునే కాంట్రాక్ట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటే ఇలా ఎవ్వరు నమ్మేదానికి సిద్ధం లేదు. కేటీఆర్ గారు గుర్తుపెట్టుకోండి, 18,000 కోట్ల అది టెండర్ వర్క్. అది ఆ వర్క్ చేస్తే ఇస్తారు, ఆ వర్క్ కంప్లీట్ అయితే దానికి ఇస్తారు. దానికి వేసిన ఎస్టిమేషన్ అది, ఆ వర్క్ అయితేనే ఇస్తారు తప్ప ఫ్రీగా అకౌంట్లు వేసేది కాదు ఇది. అండ్ మీకు 18,000 కోట్లు కాదు, తెలంగాణ కావాలంటే 1,80,000 కోట్లు కూడా ఇస్తారు. పెట్టుకోండి, ప్రాజెక్ట్స్ పెట్టుకోండి. ఇవాళ 2 బెడ్రూమ్ ఇళ్ళకు ఇవాళ ఆల్రెడీ చాలా పైసలు ఇచ్చారు, 200 కోట్ల రూపాయలు ఇచ్చారు. మీరు ఎక్కడ కూడా దాన్ని ఖర్చు కూడా పెట్టలేదు కనీసం, అవన్నీ అట్లా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇవాళ ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు మీరు. సో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. అభివృద్ధి లేనప్పుడు మీరు డబ్బులు అడగడానికి కూడా ఏముంది? ఇవాళ మీరు అభివృద్ధి పేరు మీద పెట్టుకోండి.
డెఫినెట్గా ఇస్తాము. రానున్న రోజుల్లో ఇప్పుడు రేపు కోమటిరెడ్డి గారు గెలిచినాక డెఫినెట్గా మునుగోడుకి 18,000 కాదు, అంతకంటే ఎక్కువ కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఈ మునుగోడుని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను.
అంటే ఇదే పోస్టర్లని మనం మునుగోడు నియోజకవర్గంలో మొత్తం చూసాము, పేటీఎం పోస్టర్లు అని చెప్పేసి. ఇదే విధంగా హుజూర్నగర్లో జరిగినప్పుడు ఏం జరిగిందంటే దళిత బంధు ఇవ్వకూడదని చెప్పి etela rajender కూడా ప్రచారం చేశారని అసత్య ప్రచారాలు చేశారు. ఇదిగో ఇక్కడ కూడా అదే జరుగుతుందంటారా?
దళిత బంధు ఇవ్వద్దని ఎవ్వరు చెప్పట్లేదండి. హుజూరాబాద్ అప్పుడు దళిత బంధు అనౌన్స్ చేసారు. ఆ స్కీమ్ అనౌన్స్ చేసినప్పుడు మొత్తం తెలంగాణలో ఇవ్వాలి, కానీ ఓన్లీ హుజూరాబాద్లోనే ఇచ్చారు. దాని తర్వాత ఎలక్షన్ కాగానే పోలింగ్ అయిపోయింది, కౌంటింగ్ అయిపోగానే ఇమ్మీడియట్గా మళ్ళీ రాష్ట్రం మొత్తం స్టార్ట్ చేశారా? చేయలే. మళ్ళీ ఇలా బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి మునుగోడులో స్టార్ట్ చేశారు. మునుగోడులో పెన్షన్లు 10 లక్షల పెన్షన్లు అన్నారు, దళిత బంధు అందరికి ఇస్తామన్నారు. యాదవులకు 3 ఏళ్ల కింద డీడీలు తీసిస్తే ఇవాళ ఎందుకు వేస్తున్నారు? ఇవాళ గొర్రెలు కాదు కదా, డైరెక్ట్ డబ్బులు వేస్తున్నారు. 1,58,000 ఇవాళ అకౌంట్లు వేస్తున్నారు ఒక్కొక్క డీడీ కట్టిన మా యాదవ్ సోదరులకి. మేము అడుగుతా ఉన్న ఇవాళ రాజగోపాల్ రెడ్డి రిజైన్ చేసిండు కాబట్టి ఇలా బై ఎలక్షన్ వచ్చింది, బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇలా డబ్బులు ఇస్తుంది, గొర్రెలు ఇస్తుంది, అన్ని ఇస్తుంది, ఇలా పెన్షన్లు ఇస్తుంది, సర్పంచ్ అకౌంట్లో డబ్బులు వేస్తుంది, రోడ్లు వేస్తూ ఉంది, ఇట్లా దళిత బంధు ఇస్తూ ఉంది, ఇట్లా ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. అసలు బై ఎలక్షన్ లేకపోతే అసలు లేనే లేదు. ఇలా వేరే కాన్స్టిట్యున్సీలు ఎక్కడ లేదు, ఎక్కడ ఇవ్వట్లేదు. ఓన్లీ ఏంటంటే బై ఎలక్షన్ వస్తేనే ఇవాళ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అది నిరూపించడానికే ఇవాళ బై ఎలక్షన్ రాజీనామా చేయడం జరిగింది. దాని ప్రకారమే ఇలా ప్రజలందరూ కూడా దాని ప్రకారం చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుందో.
అంటే మనం చూసినట్టయితే నిన్న కాక మొన్న పోస్టర్ రిలీజ్ అయింది, మంత్రి మల్లారెడ్డి గారు మందు పోస్తున్నట్టు. అంటే మందు పోసి కూడా ప్రజలను ప్రభావ పెడుతున్నారంటారా?
ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు క్లియర్ చెప్పారు, మునుగోడులో అభివృద్ధి లేదు, మేము ఏది చెప్పినా పట్టించుకుంటారు, అసలు అభివృద్ధి చేయట్లేదని. సో అట్లనే రిజైన్ చేశారు. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం దమ్ముంటే, మీరు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే అభివృద్ధి ఎజెండా మీద పోండి. ఇవాళ 76 మంది ఎమ్మెల్యేలను పెట్టారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఎమ్మెల్యేలను పెట్టారు కదా, తీయండి ఆ ఊర్లో లిస్టు, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారో మొత్తం నిలబెట్టండి సెంటర్లో, నమ్ముతారు ప్రజలు. మీరు ఎంతమంది పెన్షన్లు ఇచ్చారో నిలబెట్టండి సెంటర్లో, నమ్ముతారు. ఎంతమందికి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారో అందరినీ సెంటర్లో నిలబెట్టండి. గుంట జాగుంటే 5 లక్షలు ఇస్తా అన్నారు కదా, ఎంతమందికి 5 లక్షలు ఇచ్చారో నిలబెట్టండి సెంటర్లో. ఉద్యోగాలు లేవు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయో నిరుద్యోగులందరినీ నిలబెట్టండి. ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చారో అందరు నిలబెట్టండి సెంటర్లో నిలబెట్టి మీ అభివృద్ధి ఏందో నిలబెట్టి ప్రజలకు చూపించండి. ఒక్కొక్క ఎమ్మెల్యే వచ్చారు కదా, ప్రజలకు చూపించండి. అది లేదు కాబట్టి, అభివృద్ధి చేయలేదు కాబట్టి ఇవాళ మొత్తం అందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మంత్రులే డైరెక్ట్గా మందు పోసి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనాలని చూస్తున్నారు తప్ప అభివృద్ధి ఎజెండా లేదు. ఇక వాళ్ళు 20 రోజుల్లో ప్రతి ఎమ్మెల్యే, మినిస్టరు, కేటీఆర్ వచ్చినా కేసీఆర్ వచ్చినా మందు దాపాల్సిందే, డబ్బులు ఇస్తారు అంతే. ఇంకా వాళ్ళకి వేరే గెలవడానికి వేరే ఛాన్సే లేదు. అడ్డంగా దొరికిపోయారు. 100% పెద్ద మెజారిటీతోటి బీజేపీ గెలవబోతోంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.